పహల్గామ్ దాడి అనంతరం ఇండియా సింధూర్ ఆపరేషన్ను నిర్వహించడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా నిర్వహించిన నేపథ్యంలో పాకిస్తాన్ ఆయుధ సంపత్తిని పెంచుకునే దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. ప్రత్యేకించి చైనా, టర్కీ దేశాల నుంచి పాకిస్తాన్కు ఆయుధాల సరఫరా జరిగింది. ఈ క్రమంలోనే గత సంవత్సరం కాలంగా ఆయుధ సంపత్తిని పెంచుకునే దిశగా అనేక మార్గాలను అన్వేషించిన పాకిస్తాన్ మరోవైపు స్వదేశీ పరిజ్ఞానంపై దృష్టి సారించడం జరిగింది. ముఖ్యంగా 2 నెలల క్రితం పాకిస్తాన్ 2 నెలల క్రితం ఫతా 4 అనే క్రూయిజ్ మిసైల్ను స్వదేశీ పరిజ్ఞానంతో పరీక్షించడం జరిగింది. అయితే అది సక్సెస్ఫుల్గా నిర్వహించామని కూడా అప్పట్లో పాకిస్తాన్ మిలిటరీ వర్గాలు కూడా పేర్కొనడం జరిగింది. ఈ పరిస్థితులు ఇలా ఉండగానే మరో ప్రయోగానికి పాకిస్తాన్ తెరలేపడం జరిగింది. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తాజాగా పాకిస్తాన్ యాంటీ షిప్ బాలిస్టిక్ మిసైల్ను పరీక్షించడం జరిగింది. ఈ ప్రక్రియ కూడా విజయవంతంగా ముగిసిందని పాకిస్తాన్ మిలిటరీ వర్గాలు పేర్కొనడం విశేషం. పైగా ఇది ఇండియాకుతో కవ్వింపు చర్యగా కూడా భావిస్తున్నారు. ఇప్పటికే టర్కీ నుంచి, చైనా నుంచి కూడా ఆయుధాలు కొనుగోలు చేసిన పాకిస్తాన్ స్వదేశీ పరిజ్ఞానంపై దృష్టి సారించడమే కాకుండా క్షిపణుల విషయంలో కూడా అనేక ప్రయత్నాలు కూడా ప్రారంభించింది. చైనా, టర్కీ నుంచి కొనుగోలు చేసిన ఆయుధాలను ఆపరేషన్ సింధూర్ సందర్భంగా ఇండియాపై పాకిస్తాన్ ప్రయోగించింది. కానీ వాటిని విజయవంతంగా ఇండియా మిలిటరీ వర్గాలు ధ్వంసం చేయడం కూడా జరిగింది. పైగా పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకుపోయిన భారత బలగాలు అక్కడ ఎయిర్ బేస్ను కూడా ధ్వంసం చేసి రికార్డు సృష్టించడం కూడా జరిగింది. దీంతో ఎటూ పాల్పోలేని పాకిస్తాన్ తాజాగా కవ్వింపు చర్యలకు దిగడం అనే దిశగానే స్వదేశీ పరిజ్ఞానం పేరిట కొత్త నాటకాలకు తెరలేపింది. ఇప్పటికే 2 మిసైల్స్ను విజయవంతంగా పరీక్షించినట్టు కూడా ప్రకటించడం విశేషం. అయితే యాంటీషిప్ బాలిస్టిక్ మిసైల్ అనే రేంజ్ అనేది కొత్త తరహాలో నూతన సామర్థ్యంతో తయారు చేసేందుకు పాకిస్తాన్ ప్రయత్నాలు ప్రారంభించింది. మరోవైపు ఫతా క్రూయిజ్ 4 కూడా 700 కిలోమీటర్ల దూరాన్ని లక్ష్యాన్ని ఛేదించగలదని ప్రాథమిక అంచనాలను బట్టి తెలుస్తుంది. ముఖ్యంగా ఈ పరిణామాల నేపథ్యంలో పాకిస్తాన్లో సంబరాలు కూడా మిన్నంటాయి. ఒకవైపు రాజకీయ అనిశ్చితి ఉన్నప్పటికీ పాకిస్తాన్ తన పాత బుద్ధిని మర్చిపోలేకుండా ఇండియాపై కుట్రలు చేస్తూనే ఉంది. ఇండియా ప్రపంచ దేశాల్లోనే మిలిటరీ బలగాల విషయంలో అత్యంత శక్తివంతమైన దేశం అనడంలో సందేహం లేదు. అయినప్పటికీ తన పాత బుద్ధిని మర్చిపోలేని పాకిస్తాన్ ఇప్పటికీ ఇండియా పట్ల శత్రు దేశంగానే పరిగణిస్తూ వస్తున్నది. దీన్ని ప్రపంచ దేశాలు కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నప్పటికీ పాకిస్తాన్ తన వైఖరిని మాత్రం మార్చుకునే పరిస్థితులు మాత్రం లేవు. అంతేకాకుండా తాజా పరిణామాలను పాకిస్తాన్ రాష్ట్రపతి ఆసిఫ్ అలీ జర్దారీ, అదేవిధంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి షహనాజ్ షరీఫ్ కూడా స్వాగతించారు. స్వదేశీ పరిజ్ఞానంతో మిస్సైల్ను పరీక్షలు విజయవంతం కావడం పట్ల వారు మిలిటరీ అధికారులను కూడా అభినందించడం జరిగింది. అంతేకాకుండా ఆర్మీకి మరింతగా జవసత్వాలు కల్పించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని మరోవైపు ఆ దేశ ప్రధాని, రాష్ట్రపతి ప్రకటించడం మరొక విశేషం.